నీకు ఒక లవర్ ఉంది. ఆ అమ్మాయితో మీకు ఫిజికల్ రిలేషన్ ఉందా?
ఆ అమ్మాయి బాగా ఇద్దరం లవర్సు.
బాగానే ఉన్నారు, అక్కడే ఎంజాయ్ చేస్తున్నారు.
ఆ అమ్మాయి నన్ను లవ్ చేస్తుంది, నేను ఆ అమ్మాయిని లవ్ చేస్తాను.
ఆ అమ్మాయితో ఫిజికల్ రిలేషన్ ఉందా?
ఫస్ట్ సూపర్ మార్కెట్ లో ఉన్నటువంటి
ఈ అమ్మాయి జస్ట్ ఫ్రెండ్, కానీ ఈ అమ్మాయి మిమ్మల్ని లవ్ చేస్తుందని మీకు తెలుసు.
అవును మేడం. నాకు తెలియదు మేడం, లవ్ చే నేను ఫ్రెండ్గా చేస్తున్నా.
నువ్వు ఫ్రెండ్ అనుకుంటున్నావు, ఆవిడైతే లవ్ చేస్తుంది.
ఆవిడ లవ్ చేస్తుంది కానీ మీ ఫ్రెండ్
అది తెలుసు కూడా నువ్వు ఆ విషయాన్ని బయటికి పడకుండా పాపం బర్త్డే పార్టీకి నిన్ను ఒక్కడనే పిలిస్తే స్పెషల్ ఇన్విటేషన్ అనుకొని అమాయకత్వంగా వెళ్ళిపోయి బలైపోయావా?
అవును మేడం. అలా
సూపర్వైజర్ కదా పాపం, పిలిచిన వెంటనే
రేప్ చేయబడ్డారా?
అలా వాడుకున్న తర్వాత నేను కొద్దిగా బయ
ఆవిడ వాడేసుకుందా నిన్ను? Very good.
అలా జరిగాక బయటకు వచ్చి ఒకటయ్యాక నేను బయటకు వచ్చాక కొద్దిగా ఆలోచన చేశాను సార్.
సరే, ఒకటయ్యారు.
ఆల్రెడీ నాకు లవర్ ఉంది కదా, నేను ఎందుకు అలా ఇదే అయిపోయా, నా లవర్ నన్ను ఇద్దరం.
బయటికి వచ్చాక
అంటే ఆ అనుభూతిలో మీరు ఏం చేస్తారో మీకు తెలియక అయిపోయింది అంతే.
అవును సార్.
ఫుడ్లో ఏదో కలిపింది వల్ల మీకు ఏం రియలైజ్ అవ్వలేదు. బయటకు వచ్చాక అక్కడ ఎవరో వేరే అమ్మాయి ఉందని రియలైజ్ అయ్యారు అంతే కదా.
బయటకు వచ్చాక ఒక అమ్మాయి ప్రేమించుకు మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం కదా, ఇలా చేయడం తప్పు అనుకున్నా నేను.
మీ తప్పు మీరు తెలుసుకున్నారు.
ఇంకా ఈ అమ్మాయి నాకు ఫోన్ చేసి ఇంకా ఎన్ని రోజులు మనం ఇలా ప్రేమించుకోవడము, వాళ్ళ పేరెంట్స్కి చెప్పడము, నేను నా పేరెంట్స్కి చెప్పడము, వెళ్ళి పెద్దల సమక్షంలో మ్యారేజ్ చేసుకున్నాం.
ఎవరు ఫస్ట్ అమ్మాయి?
ఫస్ట్ అమ్మాయి దగ్గర
సర్లేండి, చెప్పండి, పెళ్ళి అయిపోయిందా?
పెద్దల సమక్షంలో మంచి క్షేమంగా పెళ్ళి అయిపోయింది సార్. అలా మ్యారేజ్ అయిన తర్వాత మేము ఒక రూమ్లో సరదా ఉండేవాళ్ళము. అప్పుడు రెండో అమ్మాయి ఉంది కదా స్టోర్ రూమ్లో, ఆ అమ్మాయి
ఏదా బర్త్డే అమ్మాయి?
నేను వన్ మంత్ ప్రెగ్నెంట్ ఉన్నాను అని చెప్పింది అమ్మాయి.
బాంబు పేల్చిందా? Very good.
ఇంకా అలా ఉన్నప్పుడు నేను ఎన్ని రోజులు నువ్వు ఇలా నన్ను సీక్రెట్గా పెట్టి ఇది చేస్తున్నావు, ఇక చేసావు కదా మళ్ళీ మ్యారేజ్ చేసుకోవచ్చు కదా అనికే చెప్పింది.
ఎన్ని రోజులేంటి మీరు వెళ్ళింది ఒకటేసారి కదా బర్త్డేకి?
ఒకటేసారి వెళ్ళాను నేను. అప్పుడప్పుడు మధ్యలో కలిసి
ఇప్పుడు మీకు ఫస్ట్ మ్యారేజ్ అమ్మాయితోటి ఫస్ట్ మ్యారేజ్ అయ్యింది కదా, అమ్మాయితో పెళ్ళి అయింది కదా మీ లవర్తో, ఈ ఈ స్టోర్ వాళ్ళని ఎవరిని పిలవలేదా?
లేదు, పిలవలేదు మేడం.
బాగా సీక్రెట్ మెయింటైన్.
విలేజ్లో మేడం,
బర్త్డేస్కి పెళ్ళిళ్ళకి పిలవరు, బట్ కూరలు పంచుకుందండి.
విలేజ్లో మేడం
కేక్స్ కూరలు.
విలేజ్లో అయినా స్టోర్లో సబార్డినేట్స్ని ఎంప్లాయీస్ని పిలుస్తారు కదండి మర్యాదపూర్వకంగా.
మేము పిలవలేదు.
మీరు పిలవలేదు ఎందుకంటే మీది దాగుడు మూతలు దాంపత్యం కాబట్టి, అంతే కదా.
అలా మ్యారేజ్ అయ్యాక సిటీకి వచ్చి ఒక రూమ్ తీసుకొని ఉన్నాము. ఇప్పుడు ఈ అమ్మాయి ఎన్ని రోజులు అని ఇలా ఉంటావు అనకాస్ అంటే ఎవరు చూడకుండా ఒక గదిలో మేము మాట్లాడుకొని, సరే నీకు ఇప్పుడైతే తాళిబొట్టు కడతాను నేను
ఎవరు రెండో అమ్మాయికి
రెండో అమ్మాయికి, ఎవరికి మీరు మనకి ఎవరికి తెలియకుండా
ఏం భయపె ఏం భయపెట్టింది ఈ అమ్మాయి మిమ్మల్ని? మీరు ఎందుకంత భయపడ్డారు? ఆ అమ్మాయి ఫోర్స్తోనే
నేను సూసైడ్ చేసుకుంటాను, మీరు ఇలా చేశారు నన్ను, నా నేమ్ అంతా బ్యాడ్ చేస్తుంది పబ్లిక్ సిటీలో.
మీరిద్దరు భార్యాభర్తలని ఫస్ట్ స్టోర్లో వాళ్ళకి తెలుసా తెలీదా?
ఫస్ట్ స్టోర్ వాళ్ళకి తెలియదు.
స్టోర్లో వాళ్ళకి కూడా తెలియదు, పిలవల. సీక్రెట్గా రూమ్లో పెళ్లి చేసుకున్నారు.
అది రెండో రెండో స్టోర్ మేడం.
ఇప్పుడు పెళ్లి చేసుకున్నది రెండో స్టోరు. ఫస్ట్ స్టోర్ వాళ్ళకి తెలుసా?
తెలియదు మేడం,
తెలియదు. ఈ గుట్ట వాళ్ళకి తెలియదు, ఆ గుట్ట వీళ్ళకి తెలియదు.
ఆ గుట్టి వాళ్ళకి తెలియదు.
వీళ్ళకి తెలియదు.
ఈ ఈ అమ్మాయి ఉందని ఆ అమ్మాయికి తెలియదు, ఆ అమ్మాయి ఉందని ఈ అమ్మాయికి తెలియదు.
ఆ స్టాఫ్‌కి తెలీదు.
తెలీదు.
వెరీ గుడ్ నాన్న. ఇట్లా ఎంతకాలం మెయింటైన్ చేసావమ్మా?
ఒక ఫోర్ ఇయర్స్ అయింది మేడం.
ఫోర్ ఇయర్స్ నుంచి వీళ్ళిద్దరు. అబ్బా!
ఇంకా అమ్మాయిని తీసుకొచ్చి నేను హాస్టల్లో ఉండేది, అమ్మాయి రెగ్యులర్గా తీసుకొచ్చి ఒక రూమ్లో.
ఎవరు ఫస్ట్ ఆవిడ?
కదా ఎలా మెయింటైన్ చేస్తావు three four years? Morning duty అక్కడ, నైట్ డ్యూటీ ఇక్కడ, అలాగా షిఫ్టా?
ఏ రకంగా మేనేజ్ చేసేవాడివి అని?
ఎలా ఎలా పాసిబుల్?
పిల్లలు ఏమైనా ఉన్నారా?
ఒక ఫోన్ కాల్ రావచ్చు, ఈ అమ్మాయి అక్కడ
లేదు మేడం. ఇప్పుడు ఈ అమ్మాయి సీక్రెట్గా తాళబొట్టుకుంటున్న అమ్మాయి ప్రెగ్నెంట్.
అవును. అప్పుడే ప్రెగ్నెంట్. ఆ పిల్లోడు పుట్టేసి ఉంటారుగా.
అమ్మాయి ప్రెగ్నెంట్ తీపిచ్చాను.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ప్రెగ్నెంట్ అక్కడ ప్రెగ్నెంట్ అంటే ఇబ్బంది కదా,
కాంప్లికేట్ అయిపోయింది.
సెకండ్ ఆవిడ నుంచి ఫస్ట్ ఆవిడ తీస్తారు.
తీసేసాను.
సెకండ్ ఆవిడ ప్రెగ్నెన్సీ ఉందా? బాబా? పాప?
బాబు మేడం.
సో ఫస్ట్ ఆమెకి పిల్లలు లేరు, సెకండ్ ఆమెకి మాత్రం బాబు.
బాబు.
ఎంతమంది పిల్లలు ఇప్పటికి సెకండ్ ఆవిడకి?
ఇద్దరు పిల్లలు మేడం, పాప బాబు.
ఈ ఫోర్ ఇయర్స్‌లో ఇద్దరు పిల్లలా? Very good. First ఆవిడకి లేరు. ఒక అబార్షన్ చేయించావా?
లేదు మేడం,
ఎన్ని అబార్షన్స్ చేయించావు?
రెండు చేపించాను.
రెండు చేయించు.
ఎందుకు అక్కడ అలాగా? అక్కడ అబార్షన్లు, ఇక్కడ పిల్లలు. చెరొక పిల్లోని కనొచ్చు కదా, అక్కడోటి ఇక్కడోటి, ఇద్దరికి సమన్యాయం అయిపోద్ది.
ఇప్పుడు ఇక్కడ కూతురు అంటే అక్కడ కూతురు అంటే ఇబ్బంది కాదు సార్.
పెంచలేవన్నమాట.
ఏమో నీ క్యాలిక్యులేషన్స్ మామూలుగా లేవు.
మీరు లవ్ చేసింది మొదటి అమ్మాయిని కదా,
మ్యాథమెటిషియన్ నువ్వు, ఇలా లెక్కలేసుకుంటావు పుస్తకంలో, అక్కడ టిక్ ఇక్కడ టిక్.
రెండు పెళ్ళాలు, ఇద్దరు పిల్లలు.
ఆయన ఎంత సిన్సియర్గా చెప్తున్నారో ఇంకా అన్ని.
త్రీ ఇయర్స్ మేనేజ్ అయ్యాం,
అవును సార్. ఇంకా ఎన్ని రోజులు అనికేసి ఇలా నన్ను నాలుగు గోడల మధ్యలో ఇలా పెడుతున్నావు నన్ను, మీ పేరెంట్స్ని పిలిపియండి, నా పేరెంట్స్లను కూడా నేను పిలిపిస్తాను, మనది ఇలా జరిగింది అని చెప్పేద్దాం మనము, అప్పుడు తర్వాత హ్యాపీగా ఉందాము అనకేసి అన్నది.
హ్మ్.
ఫస్ట్ మ్యారేజ్ లవ్ చేసుకున్న అమ్మాయితో మ్యారేజ్ చేసుకొని హ్యాపీగా ఉన్నాను నేను.
హ్యాపీగానే ఉన్నాం.
సెకండ్ మ్యారేజ్ చేసుకున్న పిల్లలు ఉన్నారు.
సెకండ్ ఆమె మొదటి నుంచి బ్లాక్మెయిలే కదా.
ఆ పిల్లలకి ఏమన్నా నీ దగ్గర డబ్బు పెట్టడం కానీ, ఏదన్నా ఆ పిల్లలకి గోల్డ్ చేయడం కానీ, ఏదన్నా బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టడం అని బాగా విపరీతంగా టార్చర్ పెడుతుంది మేడం. ఆ టార్చర్కి తట్టుకోలేక ఇంకా తాను కూడా నేను అలా డిపాజిట్ ఏమైనా బ్యాంక్లో పెడతావా లేదంటే నేను సూసైడ్ చేసుకొని చనిపోవాలని అనికేసి అంటుంది. తన వల్ల చాలా టార్చర్ ఇదైపోతున్నా మేడం. నేను అసలు జాబ్ కూడా చేసుకోలేకపోతున్నా ఆ టార్చర్ వల్ల.
అవును తమ్ముడు, ఇప్పుడు వరకు తప్పులు చేసావు. బుద్ధున్నోడు ఎవడైనా సిన్సియర్గా ఉన్న మొదటి భార్యతో పిల్లలు కంటాడు కానీ రెండో అమ్మాయి థ్రెట్ చేసి బ్లాక్మెయిల్ చేసే అమ్మాయితో పిల్లలు కనుక్కుంటూ పోతాడు? అసలు బుర్ర ఉందా నీకు? సర్లే, టార్చర్ అంటే ఏంటి?
నేను సూసైడ్ చేసుకొని పోతున్నాను, ఈ పిల్లల్ని నీవే చూసేసుకో అనికేసి అందరికీ చెప్పేద్దాం, ఎన్నిసార్లు ఎన్ని రోజులు అనికేసి ఇలా దాచిపెట్టుకోవడం ఉండడము.
బయటకు వస్తానంటది అంతే, పబ్లిక్ అవుతానంటది అంతే.
అవును సార్.
మరి అందులో తప్పే ఉందబ్బా.
ఇప్పుడు ఈ ఫోర్ ఇయర్స్‌లో మీ ఈ రెండో అమ్మాయి ఎప్పుడు మీ పుట్టింటికి రావడం గాని అట్లా ఏం చేయలేదా? మీ ఇంట్లో వాళ్ళతో కలవడం గాని?
లేదు మేడం.
సో రెండో ఆమెను బాగా సీక్రెట్గా పెట్టాడు మేడం,
ఫస్ట్ ఆవిడకి పిల్లలు లేకుండా చేశాడు.
పిల్లలు లేకుండా చేశాడు.
ఇప్పుడు నీకు ఎవరు కావాలి ఇద్దరిలో?
మా వైఫ్ కావాలి మేడం.
ఇద్దరిలో ఏ వైఫు?
ఇద్దరు పెళ్ళాలే కదండి, వైఫ్ కావాలంటే
మొదటి మొదటి ప్రేమించుకొని పెళ్లి చేసుకున్న అమ్మాయి కావాలి సార్.
ఆవిడకి అసలు మరి పిల్లల్ని ఎందుకు కనిపెట్టలా?
ఇప్పుడు బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టండి, బంగారు పెట్టండి అనికేసి అంటే
మరి పెట్టాలి కదా అయ్యా కన్నప్పుడు.
ఏ ఫస్ట్ ఆవిడ అడగట్లేదా? ఎదురేస్తుందా ఏంటి నీకు?
వైఫ్ కావాలంటే ఈవిడిని కూడా పెళ్లి చేసుకున్నావు కదా సీక్రెట్గా ఈ రూమ్లో, ఈవిడ సెకండ్ వైఫ్.
సార్ ఇప్పుడు అంత శాలరీ లేదు కదా సార్ నాకు.
మరి అది ముందే ఉండాలి లెక్క. అన్ని లెక్కలు వేసా కానీ ఆ లెక్క వేయలేదా?
అప్పుడు స్టార్టింగ్లో కూడా అంత శాలరీ ఉంటే కూడా ఇద్దరిని మెయింటెనెన్స్ చేసుకుంటూ ఆ శాలరీ అయిపోగొట్టుకొని ఇప్పుడు ఖాళీగా ఉన్నా సార్.
ఏంద్రా బాబు నువ్వు పెద్ద బాధితుడిలా మాట్లాడుతున్నావు, ఏదో విక్టిమ్ లాగా వరద బాధితుడిలాగా సార్ టెన్షన్ వచ్చేస్తుందని చెప్పి.
ఏంటండి మీరు
అంత తేలిగ్గా చెప్తున్నావు, ఇప్పుడు టెన్షన్ వస్తుందా నీకు? ఏం చేయమంటావు?
వద్దు సార్, రెండో భార్య వద్దు నాకు.
రెండో వద్దు, రెండో పిల్లలు, రెండో భార్యతో కన్న పిల్లలు కూడా వద్దు. ఆవిడ్ని ఇంకా వదిలించుకోవాలని ఇక్కడికి వచ్చావు.
అవును సార్.
అంతేనా?
ఫస్ట్ భార్య దగ్గరనే నేను సుఖంగా ఉంటాను సార్.
ఆవిడ ఏం చేయాలి మరి? రెండో ఆవిడ ఏం చేయాలి?
వదిలిచేయాలా రెండో ఆవిడ? మేము ఇక్కడ నువ్వు వెళ్ళి కేకులు కట్ చేసి వస్తుంటే మేము ఇక్కడ పంచాయతీలు చేయాలా?
ఊరుకుంటుందా?
సరే వాళ్ళని కూడా రమ్మానండి, నీకు భాగవతం వాళ్ళు ఏం చెప్తారు.
సో వాళ్ళ సెకండ్ వైఫ్ ని ఒకసారి స్టేజ్ మీదకి పిలుద్దాం. శ్వేత గారు రండి.
అమ్మగారు కూడా వచ్చారట.
వాళ్ళ మదర్ కూడా వచ్చారు, రండి అమ్మా. నమస్తే. వాళ్ళ ఫస్ట్ వైఫ్ కూడా ఉన్నారు, పిలిచేస్తాను నేను. రాధ గారు రండి. సో ఇదండి, మీకు ఒకరికొకరు ఇలా ఎలా పరిచయం, ఎప్పుడు పరిచయం అయింది మీకు?
వాళ్ళు ఎవరు కూడా నాకు తెలియదండి. మాకు ఇలా
అసలు ఆయనకి ఇంకొక పెళ్ళయిందన్న విషయం ఎప్పుడు తెలుసు?
తెలియదు మేడం. మీరు ఇప్పుడు ఫోన్ చేసి మాకు ఇలా రమ్మని చెప్తే మాకు తెలుస్తుంది. ఇప్పుడు ఇంతవరకు వాళ్ళు ఎవరు కూడా నాకు తెలియదు.
ఇప్పటివరకు అసలు ఆయనకి ఇంకొక పెళ్ళయిందన్న విషయం ఇక్కడికి వచ్చాక తెలిసిందా మీకండి?
తెలియదు మేడం.
నాకు తెలియదు మేడం.
మీకు తెలియదు?
తెలియదు మేడం.
ఇక్కడికి వచ్చాక తెలిసింది?
తెలిసింది మేడం.
అసలు ఇక్కడికి ఎందుకు వస్తున్నారు అనేది తెలుసా మీకు?
మేము ఒక స్టోర్ లో మేము అదే వర్క్ చేస్తున్నాం మేడం. ఫ్రెండ్ అయ్యా మేము, ఫ్రెండ్స్ అయ్యి అది ప్రేమగా మారింది.
ఏమా అతను నీకు ఎప్పుడైనా I love you చెప్పాడా?
చెప్పలేదు మేడం.
మూడు నెలలకి కేక్ కట్ చేయించడానికి తీసుకెళ్ళావంటే ఎందుకు?
సింగిల్ గా ఎవరిని బర్త్డే పార్టీకి ఎవరు లేరంట, అతను ఒకటే చీఫ్ గెస్ట్.
ఎందుకమ్మా అట్లా సింగిల్ గా పిలిచావు మూడు నెలలకి? ఏం చూసినమ్మా అక్కడ ఆల్రెడీ ఓ లవర్ ఉంది, ఎన్నో సంవత్సరాల నుంచి పెళ్లి చేసుకున్నాడు సీక్రెట్ గా. సీక్రెట్ గా కదా, అతను గౌరవంగానే పెద్దవాళ్ళు పిలిచి పెళ్లి చేసుకున్నాడు.
మేడం అతను చెప్పింది నిజమా అబద్ధమా? నిజమేనమ్మా? నువ్వు యూనిలేటరల్ గా అతన్ని గట్టిగా జుట్టు పట్టుకుని లాక్కుని రూమ్ లో పడేసి లవ్ చేసావంట, నిజమేనా?
అది లేదు సార్, ఇట్లా వర్క్ చేసిన అట్లా ఫ్రెండ్గా ఫ్రెండ్స్గా ఉండి అట్లా ప్రేమగా మారి.
కాదమ్మా, ఇద్దరు I love you I love you అనుకున్నారా? నువ్వే I love you అని చెప్పి అతను బలవంతంగా రూమ్ లోకి తీసుకెళ్లి బలాత్కరించావంట, అలా చెప్తున్నాడు అతను ఇక్కడ.
ఇద్దరం ఇద్దరం ప్రేమించుకున్నాం సార్.
ఇద్దరునా?
ఇద్దరం ప్రేమించుకున్నాం సార్.
మరి అలా చెప్తావే తమ్ముడు, ఆవిడ ఒక్కడే ప్రమేయం ఉన్నట్టు అబద్ధం ఆడతావే?
లేదు సార్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.